హలో.
హలో.
ప్రీతి.
శేఖర్ నాకు ఇందాక ఉదయ్ ఇలానే నార్మల్గా నాకు ఒకరు మెసేజ్ చేశారు, ఇలా వచ్చి మాట్లాడు అది ఇది అని చెప్పి. అది ఇది అంటే ఎవడు మెసేజ్ చేశారు నీకు అసలు, నువ్వు ఎందుకు ఇందులో ఉంటున్నావు అని అంటే, మెసేజ్ ఓపెన్ చేసి ఉదయ్ ఇది ఫాలో అవ్వట్లేదు అక్క, ఉదయ్కి వాడు ఎవడో కూడా తెలియదు బేసిక్ గా.
ఉమ్, ఉమ్.
సో నేను చూడగానే అరే వీడెందుకు మెసేజ్ చేశారు చూడగానే శేఖర్
ఏ నంబర్ నుంచి వచ్చింది? 9000దా?
ఇన్స్టాగ్రామ్ ఇందులో కాదు, ఇన్స్టాగ్రామ్ లో మెసేజ్ చేశాడు.
ఓకే. వాడి ప్రొఫైల్ అంటనా?
వాడి నేను చూసాను అక్క నా కల్లారా.
పంపించు ఒకసారి స్క్రీన్ షాట్.
నేను ఉదయ్ ఫోన్ లో నుంచి స్క్రీన్ రికార్డ్ చేసి నా దానిలో పంపించుకొని నీకు పంపిస్తా, ఓకేనా?
ఓకే. ఓ, ఉదయ్తోనే ఉన్నావా? ఓకే ఓకే.
ఉదయ్తోనే ఉన్నా.
ఉమ్,
ఇందాకే ఉదయ్ ఫాలో అవ్వట్లేదు న్యూస్, వాళ్ళ డాడీ సర్జరీ ఉందని చెప్పాను కదా.
ఉమ్, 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 ఉమ్,
సో దాంట్లో ఇది ఉన్నాడు ఉదయ్. ఉదయ్ న్యూస్ ఫాలో అవ్వట్లేదు, ఉదయ్కి అసలు వాడు ఎవడో కూడా తెలియదు.
ఉమ్,
పిచ్చోడు ఉదయ్. నేను చూసి అరే పిచ్చోడా నీకు అర్థం నీకు తెలియదారా వీడెవడో, వీడేరా ఇప్పుడు మెయిన్ ఇది చేస్తుంది అంటే, అవునా నాకు తెలియదే, నాకు నిజంగా న్యూస్ లోకి రావాలి లేదు అంటే, పిచ్చోడా నువ్వు ఏం రావు బట్ చెప్పు అని అంటే, సర్లే అని చెప్పి నేను వాష్రూమ్కి వచ్చి ఇప్పుడు చెప్తున్నా అక్క నీకు.
ఉమ్. ఏమడుగుతున్నాడంట?
మెసేజ్ చేశాడు హాయ్ ఉదయ్ అది ఇది అని చెప్పి. నేను స్క్రీన్ రికార్డ్ పంపిస్తాను 1 hour లో పక్కా, ఓకేనా?
ఓకే. అందరికీ మెసేజ్ అయితే అందరికీ చేస్తున్నాడు. కాకపోతే వాట్సాప్ చేశాడు, అందరికీ వాట్సాప్ చేశాడు.
నాకైతే ఏం రాలే ఇప్పటి వరకు. నాకు వస్తే నేను డైరెక్ట్ ఇచ్చి పడదేంత అక్క, నీకు తెలుసు కదా.
<laughs> వాడు అసలు నిన్న సారీ చెప్పమన్నాడు, సరే అని సారీ చెప్పినా అయినా వస్తున్నాడు అంటే వాడు చూడు ఎప్పుడు చేశాడంట.
ఈ వాడిని డబ్బులు ఇప్పి ఈ రోజే చేశాడు అక్క, ఈ రోజు నిన్నను.
ఉమ్. ఒక్కసారి పంపించవా కొంచెం? ఇప్పటితో ఆ టాపిక్కే మాట్లాడుతున్నా.
పంపిస్తా, నేను నీకు పంపిస్తా.
మళ్ళీ ఇది ఒకటి is.
This is నాకైతే మెసేజ్ రాలేదు కానీ, but that is not correct. ఇప్పుడు నీ ఫ్రెండ్స్ అందరికి మెసేజ్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అక్క? నేను పంపిస్తా చూడక్క నీకు 1 hour.
ఇప్పుడు అతని Personal target అంతా కూడా నేనే అది అంటే అన్న అన్న చేస్తున్నాడు,
అవును, అసలు ఆయనకి ఏం సంబంధం?
రాజ్ రాజ్ చేపిస్తున్నాడు అని అంటున్నాడు. బట్ రాజు కూడా
అదే అన్నాడు కాల్ ఉదయ్ ఇన్స్టాగ్రామ్ లో కాల్ చేశాడు. ఇన్స్టాగ్రామ్ కాల్ చేసి నీతో తరుణ్ మాట్లాడాలనుకుంటున్నాడు, మా ఫ్యామిలీ జోలికి వస్తుంది తను అది ఇది అని చెప్పి అన్నాడు.
ఎవ్వరేం రాలేదు.
నేను అన్నా అరే పిచ్చోడా నీకు అర్థం కావట్లేదా,
ఉమ్,
There is so many things that should come out, she's not taking any of it. See, ఇప్పుడు తప్పులు చేశారంటే అందరు చేశారు, తరుణ పడుకోలేదా అంతమందితో? అదే అన్నా. See, everyone do mistakes. మనం ఏం పై నుంచి దిగి రాలేదు, అందరం ఒకేలాగా పుట్టాం. I told him the same thing. కాదు నాన్న, అలా చేయడం తప్పు అంటే, లేదు నాకు భయం వేస్తుంది, న్యూస్ లో అది ఇది రావడం, మా ఇంట్లో వాళ్ళు చూస్తే అంత సీన్ అవుతుంది అంటే నువ్వేం రావు, లైట్ తీసుకో.
అంటే ఫిక్స్ అయిపోయండి వెళ్ళిపోదామని శేఖర్ బాషా దగ్గరికి.
ఏ చీ కాదక్క, ఇప్పుడు నీకు చెప్తే ఇంకా రచ్చ అవుతుంది అని చెప్పి భయపడుతున్నాడు.
ఎందుకు?
మళ్ళీ అదేమన్నా న్యూస్ లోకి వెళ్తదేమో అని చెప్పి. ఉదయ్ పేరు బేసిక్ ఉదయ్ పేరు రావాలని లేదంట.
ఓకే, నేనెందుకు నాకు యాంటీగా చేస్తేనే నేను
అంతే. నువ్వు కాదు, నేను అదే చెప్పా, రే పిచ్చోడా నీకు అర్థం కావట్లేరా ఎర్రోడా, you're not understanding the thing here, what is happening. See, basic ఉదయ్కి scenario మొత్తం తెలియదు అక్క. మొన్న వీడియో ఒకటి వచ్చింది కదా తరుణన్న ఇంకా మాల్వీది, అది కూడా ఉదయ్ చూడలే ఇప్పటి వరకు.
అవును.
సో వాడికి ఏం తెలీదు. అండ్ ఆయన కూడా ఏం చెప్పాడంటే మేము మాట్లాడుకోవట్లేదు, we're not talking and I don't want to discuss this topic also anywhere అని చెప్పి చెప్పాడు.
అంటే ఏమని ఆమె గురించి ఏమైనా ఉంటే చెప్పమంటున్నాడా లేకపోతే ఏమని అడుగుతున్నాడంట?
ఒకసారి నేను మళ్ళీ అడిగి నీకు కాల్ చేస్తాను.
అంటే చెప్పు ఇక్కడ ఉదయ్ నేనైతే ఉదయ్ నేనైతే ఏం ట్రబుల్ చేయాలనుకోలే.
నా స్క్రీన్ రికార్డ్ పంపు. వాడికి తెలుసు అక్క, వాడికి తెలుసు. నువ్వు నీ నుంచి ఇంకా వాళ్ళ నుంచి ఏం ట్రబుల్ ఉంటుందని అనుకోవట్లేదు ఉదయ్. ఉదయ్ బాధ అంతా ఏంటంటే అనవసరంగా మీడియాలో పేరు వస్తే హైలైట్ అవుతాం కదా ఎందుకు అని చెప్పి అంతే.
వాడికి హడావిడి, వాడికి హైలైట్ కిడ్డే వాడు. మరి ఎవరు చేస్తాడు ఏందాడు?
మారిపోయాడు వాడు.
ఇప్పుడు అరే నేమంటా అంటే అఫేర్స్ గురించి కూడా ఇది కాదు, వదిలేయడం అన్నది మ్యాటర్. ఓకే, హర్యానా టాపిక్ అప్పుడు వీడున్నాడు, నా కోసం స్టాండ్ తీసుకున్నాడు.
అవును
మరి అప్పుడు మస్తాన్ అన్నాడు అయితే లేడు కదా.
అవును, నేను అదే చెప్తా, నేను అదే పిచ్చోడా ఉండే కదరా వెళ్ళింది అంతా చేశారు. ఎందుకు బేసిక్ గా ఇప్పుడున్న సిచ్యువేషన్స్ లో ఉదయ్ ఎలా అని కాంట్ కమ్ ఎనీవేర్ అక్క. అది
సో ఇప్పుడు అప్పుడు స్టాండ్ తీసుకున్నప్పుడు అయితే మస్తాన్ టాపికే లేదు, మస్తాన్ పరిచయం కూడా లేదు. ఓకే, మరి మరి మరి
అసలు ఆ టాపిక్ తీయలే, ఆ టాపిక్ అసలు అతను మాట్లాడలేదు. అతను వచ్చి తరుణన్న నీతో మాట్లాడాలనుకుంటున్నాడు, ఒకసారి తరుణన్న కాల్ చేయని చెప్పి కాల్ చేశాడంట.
ఓకే, ఏ నెంబర్ అంటే నంబర్.